Hello viewers, welcome to Telugu Stars.
Aravinda Sametha చిత్రంతో సూపర్ హిట్ అందుకున్న మాటల మాంత్రికుడు trivikram ప్రస్తుతం స్టైలిష్ స్టార్ allu arjun తో ఓ సినిమా చేయబోతున్నాడు. జనవరి చివరిలో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లబోతుంది. Haarika and Haasini creations, Geetha Arts సంయుక్తంగా ఈ సినిమాను నిర్మించబోతున్నారు. అయితే ఈ సినిమాలో మొన్నటి వరకు హీరోయిన్ గా కియారా అద్వానీ పేరు బాగా వినిపించింది. తాజాగా ఆమె సైతం ఈ సినిమాలో నటించబోతున్నట్లు చెప్పకనే చెప్పడంతో అంతా ఆమెనే అని ఫిక్స్ అయ్యారు. కానీ తాజాగా trivikram మనసు మార్చుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కియారా ప్లేస్ లో రష్మికను తీసుకోబోతున్నాడని తెలుస్తుంది. చలో, గీతా గోవిందం సినిమాలతో యూత్ లో మంచి క్రేజ్ సొంతం చేసుకున్న రష్మిక అయితే బాగుంటుందని trivikram బన్నీ అనుకుంటున్నారట. మరి ఈ వార్తలో ఎంత నిజం ఉందో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రష్మిక విజయ్ దేవరకొండతో డియర్ కామ్రేడ్ సినిమా చేస్తుంది. trivikram, సునీల్ ఇద్దరు కూడా మంచి స్నేహితులు అన్న విషయం తెలిసిందే. పైగా ఈ ఇద్దరు కూడా రూమ్ మేట్స్. కష్టాల్లో ఉన్నప్పుడు సినిమాల్లో ఛాన్సుల కోసం తిరుగుతున్నప్పుడు అయితే trivikram స్టార్ డైరెక్టర్ కాగా సునీల్ కూడా స్టార్ స్టేటస్ పొందాడు. కట్ చేస్తే సునీల్ కు వరుస ఫ్లాపులతో కెరీర్ ప్రశ్నార్థకంగా మారింది. దాంతో హీరో వేషాలు పక్కన పెట్టి మళ్లీ కమెడియన్ గా వేషాలు వేయడం మొదలు పెట్టాడు. అయితే కామెడీ వేషాలు వేసిన చిత్రాలు కూడా ఫ్లాప్ జాబితాలో చేరడంతో కమెడియన్ గా కూడా బిజీ కాలేకపోతున్నాడు సునీల్. దాంతో మళ్లీ స్నేహితుడిని ఆదుకోవడానికి తాజాగా allu arjun తో చేయబోయే సినిమాలో మరోసారి అవకాశం ఇస్తున్నాడట trivikram. మరి ఈ సినిమాతోనైనా సునీల్ కెరీర్ గాడిలో పడుతుందా చూడాలి. ఎందుకంటే అరవింద సమేత చిత్రంలో ఛాన్స్ ఇచ్చాడు, కానీ అది వర్కౌట్ కాలేదు. మరి for more interesting latest movie updates, videos and latest movie reviews, please subscribe Telugu Stars.